పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఎన్నో తీయని అనుభూతులను పంచుకున్న పూర్వపు విద్యార్థులు. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు కుందుర్పి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వపు విద్యార్థులు 1986, 87 సంవత్సరాలకు సంబంధించిన 10th class batch చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని ఆటోగ్రాఫ్ సినిమాను తలపించే విధంగా గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి అంటూ ఎన్నో మధురానుభూతులను పంచుకున్న కొన్ని ముఖ్యమైన హైలైట్స్.
స్కూల్ అంతా కరెంట్ ఆఫీసే. హై స్కూల్ అంతా ఉన్నత పాఠశాల భద్రకుంటే టీచర్స్ కదబడి. అందుకోసం నాకు కూడా ఏమైనా తప్పు పోయింటే.
కిరీటం లేని దుర్యోధన.
ఎంతటి విద్యార్థులమయ సభ ఇది! ఎన్నడూ లేనటువంటి గర్వకారణమైనటువంటి సభ, మా పూర్వ విద్యార్థుల కలిసినటువంటి సభ. ఈ దుర్యోధన సంకల్పములో కలిసినటువంటి మహాసభ, పూర్వ విద్యార్థుల మహాసభ, గర్వకారణమైనటువంటి సభ. చెల్లేకండి, దయచేసి ఏమనుకోద్దండి, నా కంఠం ఊపిరి ఆగిపోతుంది.
విన్నారు కదా, మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుందుర్పి పూర్వపు విద్యార్థి దుర్గప్ప అన్నగారు కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా, వినోదభరితంగా, ఎంతో అద్భుతంగా పూర్వపు విద్యార్థులంతా హాయిగా చిరునవ్వులు చిందిస్తూ ఆనందోత్సవాల నడుమ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే కార్యక్రమాన్ని ఉద్దేశించి మీ సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు మన GSTR Kundurpi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.
నాగేంద్ర, కుందుర్పి.
బి కోదండరాములు, కుందుర్పి.
ఫణిభూషణ్, కుందుర్పి.
రామాచారి, కుందుర్పి.
సంపంగరాజు, చిన్నంపల్లి.
రమేష్, కుందుర్పి.
మోహన్ బాబు, కుందుర్పి.
K Ramanjaneyulu, Kundurpi.
ఎం సోమశేఖర్, కుందుర్పి.
వేణుగోపాల్, బెంగళూరు.
రాధాకృష్ణంరాజు, కుందుర్పి.
సజ్జల శ్రీనివాసులు, కుందుర్పి.
శ్రీధర్, కళ్యాణదుర్గం.
కదరంపల్లి దుర్గప్ప.
నాగజ్యోతి, లింగనపల్లి.
Ramanjaneyulu Kundurpi.
Naganna Mahantapuram. Ramanjaneyulu Kundurpi.
Jayalakshmi Besarapalli.
అక్క.
అప్లేపల్లి సరస్వతి.
గిరిజమ్మ తిమ్మాపురం.
ఎక్కలూరి సరస్వతి కుందుర్పి.
గంగమ్మ కుందుర్పి.
గట్టిగా రావాలా గంగమ్మక్క?
సుజాత తుమ్కూరు.
రామాంజనేయులు అయిపోయింది. రాజశేఖర్.
సుధాకర్ నిజాయి.
Rajagopal Kundurpi.
ZK Mallesu Vaddipalem.
Ramanjaneyulu Kundurpi.
Narasimhamurthy Malayanur. KVR Manjunath Banamidapalli. Hanumantharayudu Banamidapalli.
Shivaprakash Kadarampalli. Bhaktavatsala Mahantapuram.
Sir.
Anil Hindupur.
Srivani Hyderabad.
Thumb పెడితే ఆధార్ కార్డు ఎగిరిపోయినా.
అన్న, దయచేసి మా స్టూడెంట్ ఎదురుగా మా ఆధార్ కార్డు తప్పైతే చేయొద్దు. మేము తంబెట్టాము, దయచేసి ఏమనుకోద్దండి. మా ఆధార్ కార్డు మాత్రం తప్పకుండా చేయండి. మేము కోరుకుంటుంటాం, విన్నపం.
రైట్.
దయచేసి మీ స్టూడెంట్గా మీ స్టూడెంట్ వాళ్ళు అందరూ కూడా ఏ ఒక తప్పు పుల్లవైనా కూడా దయచేసి ఏమనుకోద్దండి. మర్చిపోయినాను. ఒకవేళ పుల్ల తప్పు అయినా కూడా నేను అప్పుడే ఫస్ట్ టైం చెప్పాను. హై స్కూల్ అంతా కరెంట్ ఆఫీసే. హై స్కూల్ అంతా ఉన్నత పాఠశాల భద్రకుంటే టీచర్స్ కదబడి. అందుకోసం నాకు కూడా ఏమైనా తప్పు పోయింటే
కిరీటం లేని దుర్యోధనుడు.
కానీ ఎంతటి విద్యార్థులమయ సభ ఇది! ఎన్నడూ లేనటువంటి గర్వకారణమైనటువంటి సభ, మా పూర్వ విద్యార్థుల కలిసినటువంటి సభ. ఈ దుర్యోధన సంకల్పములో కలిసినటువంటి మహాసభ, పూర్వ విద్యార్థుల మహాసభ, గర్వకారణమైనటువంటి సభ. లేకండి, దయచేసి ఏమనుకోద్దండి, నా కంఠం ఊపిరి ఆగిపోతుంది. పోలేదు మా పూర్వ విద్యార్థుల జన్మ. ఉన్నంత కాలము ఈ పాఠశాలలో ఈ విధముగా కలసి సంతోషముగా సంకల్పములు కష్ట సుఖములన్నయో మరిచిపోయి మా పూర్వ విద్యార్థులలోన కలసి సంతోషంబుగా సాగగలుదురా.
కష్ట సుఖములైనను ఆడబిడ్డలు ఎంతయున్నను గాని కష్ట సుఖములన్నీ అనుభవించి మా విద్యార్థులలోన పాల్గొన్న మా శ్రీమూర్తుల పాదములకు నమస్కారం.
వా వా వా.
ఎక్కడో ఎక్కడో హైదరాబాద్లో నివసించిన మహాతల్లి ఇక్కడ వచ్చిందంటే మా నారాయణప్ప స్వామి గారు కరెంట్ ఆఫీసులో ఉన్నటువంటి మహనీయుడు, మా ఘనత సాధించిన మా టిఎన్ లక్ష్మి గారికి ఇప్పుడు ధన్యవాదములు. అక్కడి నుంచి కూడా వచ్చినారంటే మా సరస్వతి మేడం గారు, మీ పేర్లు మాకు సరిగ్గా తెలియదు మేడం, దయచేసి ఏమనుకోద్దండి. ఎంత వైభవంగా ఈ రోజు ఈ పాఠశాలలో మనం కలిసి, ఈ ఆవరణంలో పాఠశాలలో కలిసినామంటే ఈ అద్భుతం. ఇంకా టీచర్స్ గారు అప్పుడు పాడినటువంటి పాట తల్లి రామాముండం తల్లి వేసుకో. లేక కొంచెం శరణం తప్పపోయింది. ఏమనుకోద్దండి. ఉండనా జస్ట్ ఏం.
అనుకోకుండా 2003లో మేము జిల్లా పరిషత్లో పనిచేస్తున్నప్పుడు మాకు అకౌంట్స్ ఆఫీసర్ మాకు పాండవోద్యోగ పర్వం నాటకం నేర్పించాడు. అందులో నేను నేర్చుకున్నదేమో ఇది మన సహదేవుని పాత్ర నేర్చుకున్నాను, నకుల సహదేవు పాత్ర నేర్చుకున్నా. కానీ అనుకోకుండా భీముడి పాత్ర వేయాల్సిన అవసరం ఏర్పడింది అప్పుడు. అంటే భీముడు ఆబ్సెంట్ కొట్టేసరికి. అందువల్ల ఒక పద్యం ఉంది, అది గుర్తుంది, అది కొంచెం ట్రై చేస్తాను. కొంచెం వెతికేయాల, గుర్తొస్తేనే. తన్ని తక్కువ చేసి మాట్లాడుతుంటాడు సహదేవుడు వాళ్ళందరూ. అప్పుడు కృష్ణుడి దగ్గర చెప్తాడనమాట ఈ పద్యం. నేను నేరేషన్ ఇచ్చి తర్వాత పద్యం చెప్తా. కీచకుల్ని 100 మందిని చంపిన వాడిని, దుష్ట కీచకుల దుర్మితి మొన్న నూర్గుర జరాసంధుడిని దురాసంధుడిని నేను ఒక్కనే చంపగలిగినాను, అలాంటి వాడిని నాకు భయం, పోరంటే భయమా అని నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారా అని ఆయన చెప్తాడనమాట భీముడు. దుష్ట కీచకుల దున్మితి మొన్న నూర్గుర జరాసంధున్ దురాసంధున్ నేనొక్కడనే చంపితి, నాకు భీమునకు వేరొక్కండు తోడేల పోరికై బెదరుచున్నాడు బెదరుచున్నాడంచనన్ పాడియే. మోహనరాగం.
ఏ దురంగులు రాకుండగా నిరతమీయన కాదే మనలను కాపాడుచున్న మానిసి తలపన్ అన్నయున్ తల్లియున్ ఈతని గురుపదంబుగనెంతరు దానినైనను ఉల్లమునందల్పవే ఉత్త అమాయక కోపి ఒకట అని కరహర ప్రియ రాగంలో ఈ పద్యం. Thank you.
చూసారా, మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వపు విద్యార్థి ఫణిభూషణ్ అన్నగారు ఎంతో అద్భుతంగా తన గత జ్ఞాపకాల గురించి తెలియజేశారు. మరిన్ని మధురమైన తీయని అనుభూతులను ఈ వీడియో ద్వారా మీరు మునుముందు చూడబోతున్నారు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడాలని మరీ మరీ విజ్ఞప్తి.
మార్నింగ్. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మనము 10th క్లాస్లో ఎట్లయితే కూర్చుంటున్నామో ఆ అనుభూతి ఈరోజు కలుగుతా ఉంది. నిజంగా ఈ సంతోషము ఎన్ని వేల కోట్లు పెట్టినా కూడా ఇది రాదు. సో ఈరోజంతా కూడా ఆత్మీయులైన మిత్రులందరినీ చూసి నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ తెలుసు, మా నాన్న డాక్టర్ తిప్పీరప్ప. సో ఒకప్పుడు మంచి వైద్యుడు గ్రామంలో. అదేవిధంగా స్కూల్ కమిటీలో ఉన్నందువల్ల అప్పుడప్పుడు స్కూల్ యానివర్సరీకి కూడా వచ్చేవాళ్ళు మా నాన్న. అందరూ చెప్పేవాళ్ళు అనమాట, తిప్పీరప్ప ఈ పాప బాగా చదువుతా చూడు, నీలాగానే డాక్టర్ అవుతుంది అని చెప్పేవాళ్ళు. సో ఇక్కడ 10th వరకు మాకు హ్యాపీగా లైఫ్ బాగా గడిచిపోయింది. ఎందుకంటే నాన్న మంచి సంపద, ఆస్తులు ఇవన్నీ ఉన్నాయి. కానీ సడన్గా హార్ట్ అటాక్తో నాన్న చనిపోవడం వల్ల ఇంటర్లో జాయిన్ అయినాను ఫస్ట్ ఇయర్కి, అప్పుడే నాన్న చనిపోయినారు. సో కొంత ఫ్యామిలీలో ఇష్యూస్ రావడం జరిగింది. అయినా కూడా మా అమ్మ 7 మందిని, నా తర్వాత నలుగురు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు కదా, మొత్తం 7 మందిని కూడా అమ్మ వ్యవసాయం చేస్తూ అందరినీ బాగా చదివించింది. నిజంగా ఈ సభాముఖంగా మా అమ్మని మాత్రం నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే అందరికీ జీవితాన్ని ప్రసాదించింది మా కన్న తల్లి. అంటే నాన్న 42 ఇయర్స్లోనే చనిపోయినారు, అమ్మ 2022లో చనిపోయింది. కానీ అందరినీ ఇంతగా తీర్చిదిద్దినారంటే ఒకసారి నిజంగా పేరెంట్స్కి ఇద్దరికి కూడా హ్యాట్సప్ చెప్తున్నా. అదేవిధంగా మిత్రుల గురించి ఒకసారి పని వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి రాధాకృష్ణ, పణి, ఉమా, స్వర్ణలత, సుజాత మనకి 7th batch, తను సీనియర్, 7thలో మనకి ఫ్రెండ్ అయింది.
శ్రీధర్ ఇంట్రడ్యూస్ చేయాలి. ఒక్క సెకండ్.
మందికి తెలుసో తెలీదో నాకు తెలీదు. మా నాన్నగారి పేరు చిదంబర శాస్త్రి, నా పేరు శ్రీవాణి. ఇక్కడనే స్కూల్లోనే మా నాన్నగారు 1977 నుంచి 1987 వరకు ఆల్మోస్ట్ 9 ఇయర్స్ జాబ్ చేస్తున్నారు. హిందీ పండిట్గా జాబ్ చేస్తున్నారు ఆయన. హిందీ పండిట్గా, హిందీ పండిట్ కూతురుగా అట్లా కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. నేను ఇక్కడ 6th class 3 months మాత్రమే చదివినాను. నా పేరు శ్రీవాణి, మా ఆయన పేరు రామచందర్. మా ఆయన హైదరాబాద్లో పెళ్లి తర్వాత హైదరాబాద్లోనే నేను ఉండడం 30 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నాను. మిమ్మల్ని అందరినీ కలవడానికి ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చాను నేను. చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి అందరినీ కలిసి అందరితో మళ్ళీ ఫ్రెండ్షిప్ కంటిన్యూస్గా మన పిల్లలు పెద్దవాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యే వరకు కూడా కంటిన్యూ చేయాలన్న ఆకాంక్ష. మరి ఎంతమంది కమిట్మెంట్తో ఉన్నారో నాకు తెలియదు. Okay, are you all committed? చేతులు ఎవరు ఎత్తలేదు. అంటే ఇప్పుడు ఇంకా ఈ గ్రూప్ పెరుగుతూ పెద్దగా అయిపోతుంది. So we are striving for that. మా ఇంటెన్షన్, మా ఉద్దేశం అదే అన్నమాట. మధ్య మధ్యలో కొంచెం ఇంగ్లీష్ వస్తుంది, ఏమనుకోకండి. కంప్లీట్ తెలుగులో అంటే చదివిన తెలుగు మీడియమే, కొంచెం హైదరాబాద్ పొగరుంది కాబట్టి కొద్దిగా మధ్యలో ఇంగ్లీష్ వస్తుంది, ఏమనుకోకండి. మా అమ్మ నాన్న వాళ్ళిద్దరు కూడా కుటుంబం కోసం చాలా త్యాగం చేసి, మా అమ్మ మా అన్నయ్యలు ముగ్గురు అన్నయ్యలు అనమాట నాకు, లక్ష్మీకాంత్, రఘురామ్, కాశీనాథ్ అని. నేను అందరికన్నా చిన్నదాన్ని. మా అక్క పుష్పలత. మేమందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో మా అమ్మ మమ్మల్ని పిలుచుకొని అనంతపూర్కు వెళ్ళి అక్కడ రెంట్ హౌస్ తీసుకొని అక్కడ ఉండి అందరు చదువుకున్నాం. మా నాన్నగారు మా కోసం ఇక్కడ ఆయన జాబ్ చేసి ఆ శాలరీ పంపిస్తే మేము అక్కడ మా లైవ్లీహుడ్ అది అంతా చేసుకుని చాలా కష్టపడి చదివి అంత సంస్కారం చదువు రెండు అమ్మ నాన్న నేర్పించడం వల్ల మేము ఈ లెవెల్లో ఉన్నామని ఇప్పటికీ మాకు మా నాన్నగారు అంటే చాలా ఎక్కువ రిగార్డ్ అనమాట. అంటే ఎక్కువ స్పెషల్గా రెస్పెక్ట్. నేను 5th క్లాస్లో చదువుతున్నప్పుడు ఆయన సార్ పేరేమి, లక్ష్మణ సారు వంటు బక్కల మహేష్ పోయం చెప్పమన్నారు.
రామాచారి. లక్ష్మణ్ సారా? ఇంగ్లీష్.
మా నాన్నగారు అవుట్ ఆఫ్ ఎంతూజియాజం చాలా నువ్వు రైమ్స్ అన్నీ నేర్చుకోవాలమ్మా హాలిడేస్లోనే, కానీ నీకన్నా అందరు బాగా చెప్పేస్తే మళ్ళీ ఆ సారు నిన్ను తిడతారు కాబట్టి నువ్వు బాగా నేర్చుకోవాలంటే వంటు బక్కల మహేష్ పోయం ఎవరు చెప్పలేదన్నమాట. రామాచారికి అందరికన్నా క్లాస్లో హైయెస్ట్ హైట్ ఎక్కువ అనమాట ఆయన. నేనేమో పొట్టిగుంటాను. ఎక్కడన్నా రామాచారి సారీ.
ఈయన బెదిరించినాడు అనమాట, ఇప్పుడు ముక్కు చెంపలు వేస్తున్నావు కదా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, ఇప్పుడు భయం చెప్పి అందరికి ముక్కు చెంపలు వేసినావు, నువ్వు బయటికి రా చెప్తా అని భలే భలే మఠం వరకు తరిమించుకుంటూ వచ్చినాడు. ఆ గంటప్ప బావి దగ్గర నేను దాక్కున్నాను, దొరకలేదు, వెళ్ళిపోయినాడు. రేపు చూసుకుంటానులే, నువ్వు ఎక్కడున్నా కూడా రేపు నీ కథ ఉందని. అప్పటికే ఈయన పెద్ద రౌడీ క్లాస్లో. ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారో నాకు తెలీదు, జస్ట్ తమాషా కోసం చెప్తున్నాను, ఏమనుకోకండి. తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు. ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి ఇప్పుడు నా వెంట వచ్చిందనమాట. తను ఇంజనీర్గా, సాఫ్ట్వేర్ ఇంజనీర్, గూగుల్లో చేస్తుంది. చిన్నమ్మాయి ఫిజియోథెరపీ కంప్లీట్ చేసింది. మా ఆయన రిటైర్డ్ ఫర్ సెంట్రల్ గవర్నమెంట్, మళ్ళీ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో మళ్ళీ తీసుకున్నారు. విజయవాడలో అమరావతి కోర్టులో చేస్తున్నారు, ఇన్ఫర్మేటివ్ ఆఫీసర్గా ఉన్నారు. నేను మాంటెసరీ టీచర్ ట్రైనింగ్ చేసి నేను పిల్లల కోసం త్యాగం చేసి ఇంట్లో ఉండిపోయినా. 2 years మాత్రమే జాబ్ చేసి వీళ్ళని చూసుకుంటూ ఇంట్లో ఉండిపోయినా. సో నాకంటూ ఏమి ఉద్యోగము ఏం లేదనమాట. హౌస్ వైఫ్, నేను house wife.
అదే పెద్ద ఉద్యోగం కాదు.
I'm a great manager of household.
బయట బయట బెటర్ హాఫ్.
చూసారా, ఎంతో అద్భుతమైన తీయనైన అనుభూతులను మన కుందుర్పి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వపు విద్యార్థులు తెలియజేశారో. మరిన్ని పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమావేశ కార్యక్రమాన్ని ఉద్దేశించిన మరో వీడియో ద్వారా రేపటి రోజున తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన GSTR Kundurpi YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.